హలో అండి, welcome to Tamil Durga short 6256. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఇక్కడైతే తేగలు తినడం ఈ సంవత్సరంలో ఇదే మొదటిసారి అండి. ఇంకా కట్ట 50 రూపాయలు అనుకుంటా మా అమ్మగారు తీసుకొచ్చారు. ఇంకా వీటన్నింటినీ క్లీన్ చేసేసాం. క్లీన్ చేయడం అంటే వాటిపైన ఉన్న తొక్కలు తీసేసి ఒకసారిగా పెట్టుకుంటే తినేటప్పుడు కొంచెం టైం అయితే సేవ్ అవుతుంది అనమాట. ఇంకా తేగలు తినడం వల్ల వాటి బెనిఫిట్స్ అందరికీ తెలిసిందే కదా. అంటే తేగ తినడం వల్ల మలబద్ధకం సమస్య తగ్గుతుంది అంటారు. అలానే అది పీచు పదార్థం కాబట్టి తిన్న ఆహారం వెంటనే జీర్ణమవుతుంది అని కూడా అందరికీ తెలిసిందే. ఇంకా చిన్నపిల్లలకు కూడా చాలా మంచిదంటండి. ఇప్పుడు కొత్తగా ఏంటంటే వీటితో పాటు బిస్కెట్స్, కేక్స్ కూడా తయారు చేస్తున్నారంట. తేగల వల్ల ఎన్ని లాభాలు చూసారా? ఇంకా ఎన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి ఒక్కసారైనా తిని చూడాలి కదా. ఇంకా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడితే తింటారు కదండి వీటిని. ఇంకా మన పట్టణం సైడ్ అయితే ఇవి కొనుక్కొని తింటాం, పల్లెటూరుల్లో అయితే ఇవి ఫ్రీగానే దొరుకుతాయండి. ప్లీజ్ మీరైతే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.